ఇంపార్టెంట్ మేడం దాంట్లో టౌన్ ప్లానింగ్, లేఅవుట్స్, మిగతా చాలా ఉన్నాయి. కానీ టౌన్ ప్లానింగ్, లేఅవుట్స్ ప్రాపర్గా జరిగితే కాంట్రాక్టులు తీసుకొని చేస్తారు. చిన్న డంప్ యార్డ్ చాలు, తీసుకోండి.
ఇప్పుడు ల్యాండ్ ఉంది సార్, పొజిషన్ కూడా తీసుకున్నాం సార్.
మీరు ల్యాండ్ ఉంటే తీసుకోండి, ఇబ్బంది లేదు.
కలెక్టర్ గారు లెటర్ పెడితే principal secretary
Commissioners under assessment, unnecessary concentration చేస్తే ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అట్నే జేసీ గారు ఇక్కడే ఉండారు. వీళ్ళ దగ్గర చూస్తే మున్సిపాలిటీ స్ట్రెంత్ అవుతాయి. చేస్తున్నారు వాళ్ళకే one and half year contract ఇస్తున్నారు.
సార్ సార్
ఏ రోజు ఆ రోజు డిస్పోజ్ చేస్తారుగా.
సార్
ఈ అక్టోబర్ సెకండ్ అయిపోతానే వాళ్ళే
ల్యాండ్లో డంప్ చేస్తున్నారు సార్.
ఐదు ఎకరాలు ఫైవ్ ఇంక ఇబ్బంది ఉంది దానికి.
ఐదు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ సార్. అంటే సార్ అది కోర్టు వచ్చేసి డంపింగ్ అనేది అక్కడ చేయకూడదు అనేది డైరెక్షన్స్ ఇచ్చింది సార్.
సాలిడ్ వేస్ట్ పెట్టండి.
సార్ అది త్రూ ఎంఆర్ఓ ద్వారా కలెక్టర్కి పంపించాను.
వస్తుంది సార్. అదంతా క్లియర్ చేయడానికి వచ్చారు సార్. ఇప్పుడు మాకు డంపింగ్ యార్డు గూడెం చెరువు దగ్గర ఒకటి ఐడెంటిఫై
మొన్న విజయవాడ వచ్చిన చిన్న జల్లులకే రెండు అడుగుల లోతు విజయవాడ హాఫ్ డే ఉండింది. ఈ నోటీస్ వచ్చిన అవసరం లేదు ఇంకా, వినండి.
సార్
అంటే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కావాలా మీకు?
సార్
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా ఇప్పుడు లెగసీ ఎవరైతే
అది మనకు వస్తే ఎంఆర్ఎఫ్ సెంటర్ అన్నీ వేసుకోవచ్చు సార్, గ్రీనరీ అన్నీ చేసుకోవచ్చు sir.
ఇస్తాం, మన దగ్గర ఉంటే చేయిస్తాను.
Free of cost sir అది.
సార్ లీవ్లో ఉన్నాడు, రేపు జాయిన్ అవుతాడు, చేపిస్తాను.
Okay sir, thank you sir.
Mallikarjun
అయిపోయింది సార్. ఫండ్ రిలీజ్ కోసం వెయిటింగ్లో ఉన్నారు సార్.
నోట్ చేసుకోండి అమ్మా, చెప్తాను. ఓకే, నేను చేపిస్తాను. ఎస్టీపీకి ఒక త్రీ హండ్రెడ్ క్రోర్స్ శాంక్షన్ చేస్తారు సీఎం గారు సైట్స్కి.
కలెక్టర్ గారు ఇచ్చారు సార్ ఇంతకుముందు డంపింగ్ యార్డ్ అని. దానిపైన కోర్టుకు వెళ్ళారు సార్. కోర్టుకు వెళ్తే డంపింగ్ చేయొద్దండి, వేరే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద మీరు ఉపయోగించుకోండి.
అండి ఈరోజు కడప జిల్లా అంటే పాత జిల్లా కంబైన్డ్ జిల్లాలో ఉన్న పది మున్సిపాలిటీస్ ఈరోజు అటు మున్సిపల్ కమిషనర్స్, టౌన్ ప్లానింగ్ అధికారులతోనూ మరియు జేసీ గారితోనూ మరియు రీజనల్ డైరెక్టర్స్తోనూ ఈరోజు రివ్యూ జరిగింది. ఈరోజు కడపలో తీసుకుంటే ముఖ్యంగా ఫస్ట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే టౌన్ ప్లానింగ్. టౌన్ ప్లానింగ్లో గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక రిఫార్మ్స్ చేశాం. రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు భారతదేశంలో ఫస్ట్ ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్. ముఖ్యమంత్రి గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆన్లైన్, అది కూడా క్యాట్ సాఫ్ట్వేర్ ఉండి అన్ని డాక్యుమెంట్స్ ఉండి క్యాట్ సాఫ్ట్వేర్లో ఇన్పుట్ చేస్తే విత్ ఇన్ వన్ మినిట్లో అప్రూవల్ వచ్చేది. అలాంటిది గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద ఫోకస్ చేసి ఆన్లైన్ సిస్టమ్ని అప్గ్రేడ్ చేసాం. సాఫ్ట్వేర్ ఇంకా లేటెస్ట్ చేసాం, అంటే అదర్ డిపార్ట్మెంట్స్తో కూడా లింక్ చేసాం. ఆ సాఫ్ట్వేర్ కూడా రెడీ అయింది. మరొక నెల రోజుల్లో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. అంటే ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ కావచ్చు, సీకోస్ట్ అథారిటీ కావచ్చు, వీళ్ళందరి యొక్క సాఫ్ట్వేర్లు కూడా మున్సిపల్ సాఫ్ట్వేర్తో ఇంటర్లింక్ అవుతాయి. పేమెంట్ మున్సిపల్ సాఫ్ట్వేర్లో కడితే అది ఆటోమేటిక్గా పర్మిషన్లు ఇచ్చే సిస్టమ్ తీసుకొచ్చాం. అది మరొక నెలలో ఆ సాఫ్ట్వేర్ని అప్గ్రేడ్ చేస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం అనేక అవకతవకల వల్ల టీడీఆర్ బాండ్లలో వందల కోట్లలో వేల కోట్లలో ప్రభుత్వానికి నష్టం వచ్చింది. టీడీఆర్ బాండ్లో అనేక అవకతవకలు జరిగినాయి, మీకు అందరికీ తెలిసిందే. ఒక తణుకులోనే దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు అవకతవకలు జరిగినాయి. దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి మీద ఫోకస్ చేయటం, టౌన్ ప్లానింగ్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఇతర రాష్ట్రాల్లో ఎలా ఉండాయో స్టడీ చేశాము. అనేక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు, అదేవిధంగా సిస్టంలో ఎక్కడా డీవియేషన్ లేకుండా చేయగలిగాము. ఈ నేపథ్యంలో ఈరోజు కడపలో మెయిన్గా దాని మీదే ఫోకస్ చేసి డిస్కస్ చేయడం జరిగింది. చేస్తే కమలాపురం దాంట్లో రెండు షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, జమ్మలమడుగులో తొమ్మిది ఉన్నాయి, మైదుకూరులో ఐదు షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, బద్వేల్లో నలభై తొమ్మిది షార్ట్ ఫాల్స్, పులివెందులో పద్దెనిమిది, ప్రొద్దుటూరులో పదిహేను, కడపలో మూడు వందల ఎనభై ఏడు షార్ట్ ఫాల్స్ వేస్తున్నారు లాస్ట్ వన్ ఇయర్ నుంచి. అంటే షార్ట్ ఫాల్స్ వేస్తే వాళ్ళు మళ్ళీ రాలా. ఆ షార్ట్ ఫాల్స్ని అంటే కొందరు డాక్యుమెంట్స్ షార్ట్ ఉండొచ్చు, పేమెంట్ షార్ట్ ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు. ఆ షార్ట్ ఫాల్స్ వేసిన వాళ్ళు తిరిగి మళ్ళా రాలేదు. నేను అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చా. అమరావతి నుంచి కూడా అధికారులని మండేకి రమ్మన్నాను. అవసరమైతే ఒక వన్ వీక్ అయినా ఇక్కడే ఉండి ఎవరికైతే షార్ట్ ఫాల్స్ వేశారో వాళ్ళందరికీ ఫోన్లు చేసి పిలిపించి ఆ షార్ట్ ఫాల్స్ ఎందుకు ఫిల్ చేసుకోలేకపోయారు అని వాళ్ళని అడిగి ఆ షార్ట్ ఫాల్స్ మ్యాక్సిమం ఫిల్ అయ్యేటట్టుగా చేయమని ఆదేశించడం జరిగింది. వాళ్ళు వచ్చే లోపల యాక్చువల్గా ఇప్పుడున్న మున్సిపల్ కమిషనర్స్ కూడా ఒకసారి ఈ షార్ట్ ఫాల్స్ వేసిన వాళ్ళకి ఫోన్లు చేసి రమ్మని పిలిచి ఆ షార్ట్ ఫాల్స్ ఎందుకు ఫుల్ఫిల్ చేయలేదు మీరు, ఇబ్బంది లేదని కనుక్కొని అవి చేయమని యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. ఎందుకంటే ఈ షార్ట్ ఫాల్స్ కంప్లీట్ అయ్యి వాళ్ళ ప్లాన్ అప్రూవల్ అయితే వాళ్ళు బిల్డింగ్లు కడితే మున్సిపాలిటీస్కి ఇన్కమ్ వస్తుంది. మున్సిపాలిటీస్కి ఇన్కమ్ వస్తే ప్రజలకు సేవ చేయడానికి మున్సిపాలిటీస్కి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మీకు అందరికీ తెలిసిందే లెగసీ చెత్త. గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త వదిలేసిపోయింది. ఎనభై ఐదు లక్షల చెత్త డంప్ యార్డ్స్లో ఉంది. దాన్ని క్లియర్ చేయాలని ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర మొదటి మీటింగ్లో మచిలీపట్నంలో ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు మాకు. వన్ ఇయర్ లోపల ఈ రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను తొలగించాలని దాని మీద ఫోకస్ చేసాం. మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు క్లియర్ అయిపోయింది. రేపు అక్టోబర్ రెండుకి పూర్తి అయ్యే విధంగా యాక్చువల్గా టెండర్లు పిలిచి ఎంతో వేగవంతంగా ఈరోజు జరుగుతుంది. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎనభై ఐదు లక్షల చెత్తను తొలగిస్తాం. ఎందుకంటే ఆ లెగసీ వల్లనే అనేకమైన జబ్బులు వచ్చేది. ఎక్కడైతే డంప్ యార్డ్స్ ఉంటుందో ఆ డంప్ యార్డ్స్లో వంటగదిలో చెత్త కానీ, లేదా ఇంటి పరిసరాలు కానీ, అదేవిధంగా హోటల్స్లో కానీ, స్కూల్స్ దగ్గర వచ్చే చెత్త కానీ, ఈ చెత్త అంతా ఒక దగ్గర వేయటం వల్ల అక్కడి నుంచి వచ్చే అనేక విషవాయువుల వల్ల కానీ వాటి వల్ల అనేక జబ్బులు వస్తుంటాయి. సో జబ్బులు మనకు రాకుండా ఉండాలంటే, తగ్గాలంటే ఫస్ట్ చెత్త తొలగించాలి. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్లో ఒక మెయిన్ ప్రయారిటీ. అందుకని ముఖ్యమంత్రి గారు అక్టోబర్ రెండవ తేదీకి క్లియర్ చేయమన్నారు. ఆ విధంగా ముందుకు జరుగుతుంది. ఈరోజు అధికారులందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా దాని మీద ఫోకస్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా దాన్ని పూర్తి చేయడం జరుగుతుంది.
అదేవిధంగా ఈరోజు తీసుకుంటే మాస్టర్ ప్లాన్స్ నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో గత ప్రభుత్వం మాస్టర్ ప్లాన్స్ చేసింది, కొన్నిట్లో చేసింది, కొన్నిట్లో వదిలేసింది. ఆ చేసిన వాటిలో కూడా అనేక అవకతవకలుండి అనేక మంది కంప్లైంట్స్ ఇవ్వటం, కోర్టు పోవటం జరిగింది. మన ఈ మధ్య విశాఖపట్నం పోతే విశాఖపట్నంలో అదే ప్రాబ్లం, సార్ మా రోడ్డు తీసేశారు, అక్కడ పెట్టారు, మా ఇంటి ముందు రోడ్డు వేశారు, ఇలా రకరకాల కంప్లైంట్ వస్తే మొత్తం రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో ఎక్కడైతే కంప్లైంట్లు వచ్చాయో అవన్నింటినీ ప్రజల నుంచి వినతులు తీసుకుని ఇబ్బంది లేకుండా చేయమన్నాం. ఇక్కడ కూడా యాక్చువల్గా ఈ యొక్క యొక్క పది డివిజన్ల పది మున్సిపాలిటీస్లో కూడా వాళ్ళు కూడా అడిగారు, వాటికి కూడా ప్రాసెస్ జరుగుతుంది. వీటిని కూడా ఒక ఆరు నెలల లోపల రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఆరు నెలల్లో మాస్టర్ ప్లాన్స్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ రైనీ సీజన్ వచ్చేసింది, డీసిల్టేషన్. ప్రభుత్వం రాగానే మా మున్సిపల్ శాఖ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఫస్ట్ అసైన్మెంట్ ఏంటంటే ఇమీడియట్గా డీసిల్టేషన్ చేయమన్నారు. దానికి రాష్ట్రం నుంచి కూడా కొంత ఫండ్స్ ఇచ్చాం చిన్న చిన్న మున్సిపాలిటీస్కి, చాలా చక్కగా చేశారు. మళ్ళా వర్షాలు వస్తున్నాయి కాబట్టి సెకండ్ టైం కూడా చేయమంటే ఇప్పుడు అన్ని మున్సిపాలిటీసు డీసిల్టేషన్ చేస్తున్నారు. అది కూడా రాష్ట్రంలో రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు పొడవున్న మేజర్ డ్రైన్స్ ఉన్నాయి. రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు, అందులో ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు పూర్తి చేశారు. మిగతా అది కూడా డీసిల్టేషన్ జరుగుతూ ఉంది, అది కూడా త్వరలో కంప్లీట్ చేయడం జరుగుతుంది. తర్వాత ప్రతి రోడ్లోనూ ట్రీ ప్లాంటేషన్ చేయాలని అధికారులకు ఆదేశం ఇచ్చాము. ఈ రైనీ సీజన్లో ఐదు మీటర్లకు ఒక చెట్టు లెక్కన ప్రతి రోడ్లో, దాని మీద కూడా అధికారులు యాక్చువల్గా టోటల్ ఫోకస్ చేస్తున్నారు. అదేవిధంగా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్యూచర్లో ఎక్కడ కూడా డంప్ యార్డ్స్ ఉండకూడదని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే పది వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అయితే ప్రభుత్వం పోవటం వల్ల వాళ్ళ గత ప్రభుత్వం ఆపేసింది. అయితే విశాఖపట్నం అండ్ గుంటూరు రెండిట్లో పూర్తయినాయి. ఈ రాష్ట్రంలో ఈరోజు ఏడు వేల టన్నులు వస్తుంటే రెండు వేల ఐదు వందల టన్నులు ఈరోజు ఆ రెండు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి పోతున్నాయి, బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు మరొక ఐదు ప్లాంట్లను ఎస్టాబ్లిష్ చేయమన్నారు. నెల్లూరులో ఒక ప్లాంట్ ఆల్రెడీ టెండర్ అయిపోయింది, కాకినాడలో టెండర్ అయిపోయింది. త్వరలో ఈ కడపలో, కర్నూలులో, విజయవాడలో మరొక మూడు ప్లాంట్లకు టెండర్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా పూర్తి కావడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో పూర్తయితే ఈ రాష్ట్రంలో వచ్చే ఏడు లక్షల ఏడు వేల టన్నులు పర్ డేలో ఆరు వేల ఐదు వందల టన్నులు ఈ ఏడు ప్లాంట్లలో పోయి బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. అప్పుడు ఎక్కడ కూడా మళ్ళీ డంప్ యార్డ్స్, చెత్త కుప్పలు అనేవి ఉండవు. డెవలప్డ్ కంట్రీస్లో జరుగుతున్నది అదే. అవన్నీ చూసాం. అవన్నీ చూసి నేనే యాక్చువల్గా అమరావతి రాజధాని కోసం అనేక దేశ విదేశాలు పోయినప్పుడల్లా ఈ సాలిడ్ వేస్ట్ గురించి స్టడీ చేశా. అవన్నీ ముఖ్యమంత్రి గారికి చెప్పాను. ఆయన వెంటనే పది ప్లాంట్లు స్టార్ట్ చేయమని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం ఆపేసింది. రెండే జరిగినాయి. ఈ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ఏడు ప్లాంట్లకి యాక్చువల్గా చేయటానికి జరిగింది. ఇవైతే ఖచ్చితంగా కడప, కడప పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీస్ కానీ పంచాయతీల్లో చెత్త కూడా ఆ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి పోతుంది, అక్కడ బర్న్ అయిపోద్ది. ఆ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ ముందుకు పోతుంది. అదేవిధంగా సివరేజ్ అన్నిటికంటే ఇంపార్టెంట్. వంటగదిలో, బాత్రూముల్లో, టాయిలెట్స్లో నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో అది డ్రైన్స్లోకి వచ్చేస్తుంటుంది. డెవలప్ కంట్రీస్ అయితే అండర్ గ్రౌండ్స్లో వెళ్ళిపోద్ది బయటికి, దాన్ని ట్రీట్ చేసి కాలువలో కలుగుతారు. కానీ ఈరోజు మన రాష్ట్రంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తిగా చేయాలంటే దాదాపు యాభై వేల కోట్లు రావాలి. ప్రభుత్వం పెట్టే స్టేజ్లో లేదు. అందుకని ఓపెన్ డ్రైన్స్లోనే పోతుంది. అయితే ఆ పోయిన వాటరు కెనాల్లో కలిసే దగ్గర ట్రీట్ చేసి వదలాలి. ఈరోజు ఎన్జిటి చాలా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. దాని మీద అన్ని మున్సిపాలిటీస్లో సివరేజ్ ప్లాంట్కి శాంక్షన్ చేస్తున్నాం. అయితే కొన్ని దగ్గర సివరేజ్ ప్లాంట్ పెట్టడానికి ల్యాండ్ లేదు. దానికి కూడా ముఖ్యమంత్రి గారు మూడు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. దాన్ని కూడా యాక్చువల్గా రాబోయే రెండు మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసి ఈ రాష్ట్రంలో ఏదైతే సివరేజ్ వాటర్ వస్తుందో అదంతా ట్రీట్ చేసే కెనాల్స్లో పంపించే విధంగా రాబోయే రెండు సంవత్సరాలు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అన్నిటికంటే ఇంపార్టెంటు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేనే మున్సిపల్ శాఖ మంత్రిని. అప్పుడు అన్ని మున్సిపాలిటీస్లో మిషనరీస్కి యాక్చువల్గా ప్లాన్ చేసాం, స్వీపింగ్ మిషన్స్. రోజు స్వీపింగ్ చేసే వాళ్ళని చూస్తుంటే మనకే బాధ వేస్తుంది, వాళ్ళ డ్రెస్సు వాళ్ళని చూస్తుంటే.
అదేవిధంగా స్కావెంజర్స్ చూస్తే మనకే బాధ వేస్తుంది. కానీ డెవలప్డ్ కంట్రీస్ చూస్తే వాళ్ళ పరిస్థితి అలా ఉండదు. వాళ్ళంతా హండ్రెడ్ పర్సెంట్ మిషనరీస్ వాడతారు. అందుకనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేకమైన అనేకమైన ఎక్విప్మెంట్ కొన్నాం, స్వీపింగ్ మిషన్స్ కొన్నాం, కాంపాక్టర్లు కొన్నాం. కానీ గత ప్రభుత్వం అన్ని మూలపడేసింది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వచ్ఛ భారత్ ద్వారా నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు యాక్చువల్గా పర్టికులర్గా స్వీపింగ్ మిషన్స్కి, కాంపాక్టర్లకి యాక్చువల్గా డిజైన్ చేసి యాక్చువల్గా శాంక్షన్ చేశాము. దాని మీద అధికారులు యాక్చువల్గా కొన్ని టెండర్లు పిలిచారు, కొన్ని పిలుస్తున్నారు. ఏదేమైనప్పటికీ రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో sweeping hundred percent by machines జరిగేట్టుగా we are working. అయితే ఖజానా ఖాళీ, గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసిపోయింది. మీరు కట్టే ట్యాక్స్లన్నీ ఆ అప్పులకే పోతున్నాయి. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభూతి ఈరోజు రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతున్నారు. కాబట్టి రాబోయే రెండు సంవత్సరాల్లో అన్ని మున్సిపాలిటీస్లో హండ్రెడ్ పర్సెంట్ స్వీపింగ్ మిషన్ ఉండే విధంగా ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా టిడ్కో హౌసెస్, ఈ టిడ్కో హౌస్ అనేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయని విధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. ఆ టిడ్కో హౌసెస్ కూడా నేనే మంత్రిని. ముఖ్యమంత్రి గారు నాకు ఆ పోర్ట్ఫోలియో ఇచ్చిన రోజు ఒక మాట చెప్పారు, నారాయణ, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేళ్ళు కట్టమన్నారు. ఎంత ఖర్చైనా పర్వాలా, ఎంత ఖర్చైనా పర్వాలా, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేళ్ళు కట్టమని. నేను అమరావతి రాజధాని కోసం అనేక దేశ విదేశాలు తిరిగా. China, Russia, Japan, Malaysia, Ashgabat, Astana. అక్కడ పోయినప్పుడల్లా అనేక పేదల కట్టిల్లు చూసా. అవన్నీ వచ్చి ముఖ్యమంత్రి గారికి వివరించా, సార్ ఈ దేశంలో ఎలా ఉన్నాయి, ఈ దేశంలో ఎలా ఉన్నాయి, ఈ దేశంలో ఎలా ఉన్నాయి, మన దేశంలో ఎలా ఉన్నాయంటే ఆయన ఆ దేశాల్లో ఉండేదానికంటే ఇంకా బాగా కట్టమంటే ఆ రోజు షీర్వాల్ టెక్నాలజీ చాలామందికి చాలామంది పేరుతో లోన్ రైజ్ చేశారు. వాళ్ళకి ఇల్లు ఇవ్వాల, బ్యాంకులో ఈఎంఐ కట్ అవుతుంది, వాళ్ళ అకౌంట్స్ అంతా ఎన్పీ అయిపోయినాయి. మొన్న ఈ మధ్య హండ్రెడ్ అండ్ ఫార్టీ క్రోర్స్ రాష్ట్ర ప్రభుత్వం ఆ ఎన్పీ అయిందని కట్టారు, కట్టాం. ఇల్లు కట్టలా, వాళ్ళ పేరుతో లోన్ రైజ్ చేసేసింది గత ప్రభుత్వం. ఎంత దారుణం అది, వాళ్ళ అకౌంట్లో కట్ అయిపోతుంది. ఇలా గత ప్రభుత్వం ఈ టిడ్కో హౌస్ని పూర్తిగా నాశనం చేసింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క రాబోయే విజయదశమికి అందులో ఉన్న నాలుగు వందల ముప్పై ఏడు ముప్పై చదరపు అడుగులు మూడు వందల అరవై చదరపు పూర్తి చేయమని గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశం ఇచ్చారు. ఆ డైరెక్షన్లో ఈరోజు టిడ్కో వర్క్ జరుగుతుంది. ఖచ్చితంగా రేపు విజయదశమికి మూడు వందల అరవై చదరపు అడుగులు, నాలుగు వందల ఇరవై ముప్పై ఐదు చదరపు అడుగులు పూర్తి చేస్తాము. మన కేంద్రం ఇచ్చిన, పార్లమెంట్ ఇచ్చిన చట్టం ప్రకారం ఇవన్నీ లోకల్ బాడీస్, వాళ్ళకు కావాల్సిన పనులు చేసుకోవడానికి వాళ్ళు ట్యాక్సులు కలెక్ట్ చేసుకొని వాళ్ళ యొక్క కౌన్సిల్లో రిజల్యూషన్స్ పెట్టుకొని లైట్లు కావాలా, రోడ్లు కావాలా, ఎక్కడ వాటర్ వర్క్ ఉంది, ఎక్కడ వాటర్ వర్క్ అని వాళ్ళు కౌన్సిల్లో డిసైడ్ చేసుకోవాలా. వచ్చిన కలెక్షన్ కూడా వాళ్ళే డిసైడ్ చేసి ఖర్చు పెట్టుకోవాలా. కలెక్షన్ వాళ్ళ ఆధీనంలో ఉండాలి. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే సిఎఫ్ఎంఎస్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా సిఎఫ్ఎంఎస్లో మేమే పెట్టాము. కానీ గ్రీన్ ఛానల్ ఉండింది. ఛానల్ అంటే ఆ డబ్బులు అక్కడ ఉండేవి, ఎవరు కావాల్సింటే ఆ మున్సిపాలిటీ వాళ్ళ డబ్బులు వాళ్ళు వాడుకోవచ్చు. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ డబ్బులన్నింటినీ డైవర్ట్ చేసింది, విచ్చలవిడిగా అటెండ్ చేసింది. మూడు వేల కోట్లు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో వాళ్ళు కట్టిన ట్యాక్సులు సిఎఫ్ఎంఎస్లో వేరే దానికి డైవర్ట్ అయిపోయింది. మూడు వేల కోట్లు. ఆ మూడు వేల కోట్లు మున్సిపాలిటీస్లో ఉంటే వాళ్ళకి చక్కటి వాటర్ ఉండేది, డ్రైన్స్ ఉండేది. ఇలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలియదు. ఒక ఇంట్లో ఒకరికి ముప్పై వేలు జీతం వస్తుందంటే వాళ్ళ ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఆలోచించుకుంటారు, రెంట్కి ఎంత ఖర్చు పెట్టాలా, పాలోడికి ఎంత ఖర్చు పెట్టాలా, కూరగాయలకి ఎంత ఖర్చు. రోజుల్లో అది కూడా ఇస్తున్నారు. అది నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్కి ఒక రిలీఫ్, పెద్ద రిలీఫ్. ఎవరి డబ్బులు వాళ్ళది వాళ్ళ అకౌంట్లోనే ఉంటాయి, గ్రీన్ ఛానల్లో ఉంటుంది, వాళ్ళు వాడుకోవచ్చు. దానివల్ల ప్రజల అవసరాలకు తగ్గట్టుగా చేసుకోగలరు. ఒకప్పుడు కాంట్రాక్టర్లు తనుకునేవాళ్ళు, ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ లెస్ వేసేవాళ్ళు. ఇప్పుడు రాండ్రా బాబు టెండర్ ఏంటంటే ఎవరు రావట్లా. కారణం ఏంటంటే డబ్బులు లేవు కదా మీ దగ్గర, సిఎఫ్ఎంఎస్లో ఉన్నాయి కదా, మాకొద్దు బాబు అని దండం పెడుతున్నారు. అందుకనే ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల తరపున సిఎఫ్ఎంఎస్ని గ్రీన్ ఛానల్కి చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.